ఈస్ట్ ఆఫ్రికాలో ఐదు కోట్ల మంది జనాభాతో ఎక్కువ భాగం అడవులతోనే ఉండి సుమారు యాభై నేషనల్ పార్కులు ఉన్న ఏకైక దేశం కెన్యా ఎన్నో వింత జాతులకు సంప్రదాయాలకు ఈ దేశం పుట్టిల్లు ఇక్కడి ప్రజలు అందరితోనూ చాలా ఫ్రెండ్లీగా ఉంటూ ఉన్నంతలో హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు పులులు సింహాలు వంటి క్రూర మృగాలతో కూడిన పెద్ద పెద్ద అడవులు ఇక్కడ ఉండడంతో ఇక్కడ జంగిల్ సఫారీ చేయడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు దాంతో ప్రపంచ దేశాల నుండి దీనికోసం ఏటా ఇరవై ఐదు లక్షల మంది ఇక్కడికి వస్తూ ఉంటారు అయితే చాలామంది విదేశీయులు జంగిల్ సఫారీ అనే ముసుగులో ఇక్కడేం చేస్తున్నారు చాలామంది ఇక్కడ అర్ధరాత్రి అడవులలో ఎందుకు పరిగెడుతున్నారు ఈ దేశంలో అమ్మాయిలు అంత చీపా ఇక్కడ వరకట్నం ఇచ్చి ఎంతమందినైనా పెళ్లి చేసుకోవచ్చా బరాక్ ఒబామాకి కెన్యాతో ఉన్న ఏంటి అనే ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ముందుగా ఈ దేశానికి ఎలా వెళ్ళాలి వీసా ప్రాసెసింగ్ గురించి తెలుసుకుందాం ప్రస్తుతం ఈ దేశానికి వెళ్ళాలంటే వీసా అవసరం లేదు ఎలక్ట్రానిక్ ట్రావెల్ అథరైజేషన్తో ఈ దేశానికి వెళ్ళవచ్చు మన దేశంలోని ప్రముఖ నగరాల నుంచి ఈ దేశానికి ఫ్లైట్స్ అందుబాటులో ఉన్నాయి మినిమం ఫ్లైట్ ఫేర్ పదహారు వేల రూపాయలు ఇక్కడ ప్రజలు పేదవారే కానీ వీరు చాలా సంతోషంగా ఉంటారు ఈరోజు ఈ వీడియోలో మనం ఈస్ట్ ఆఫ్రికాకు చెందిన ఓ అద్భుతమైన దేశం కెన్యా గురించి అసలైన ఆశ్చర్యకరమైన నమ్మలేని నిజాలను తెలుసుకుందాం కెన్యా దేశం యొక్క అఫీషియల్ నేమ్ రిపబ్లిక్ ఆఫ్ కెన్యా ఈ దేశం ఐదు లక్షల ఎనభై వేల మూడు వందల అరవై ఏడు చదరపు కిలోమీటర్ల ఏరియాలో విస్తరించి ఉంది ఏరియా పరంగా ఈ దేశం ప్రపంచంలోనే నలభై ఎనిమిదవ అతిపెద్ద దేశం ఈ దేశంలో ఎక్కువ ఏరియా అడవులే ఉంటాయి ఇక్కడ ఏకంగా యాభైకి పైగా నేషనల్ ఉన్నాయి ఈ దేశం యొక్క జనాభా దాదాపు ఐదు కోట్లు ఇక్కడ సుమారు ఒక లక్ష మంది ఇండియన్స్ నివసిస్తూ ఉన్నారు కెన్యా దేశం సౌత్ సుడాన్ యుగాండా ఇథియోపియా సోమాలియా టాన్జినియా మరియు సౌత్ ఈస్ట్లో ఇండియన్ ఓషన్ని బార్డర్గా కలిగి ఉంది ఫ్రెండ్స్ మీకు జంగల్ సఫారీ అంటే ఇష్టమైతే ఈ దేశం మీకు పర్ఫెక్ట్ డెస్టినేషన్ కెన్యా సఫారీకి ప్రపంచవ్యాప్తంగా చాలా పేరు ఉంది సఫారీని ఆనందించడానికి ప్రపంచ నలుమూలల నుండి ఇక్కడికి టూరిస్టులు వస్తూ ఉంటారు అడవి జంతువుల భయం ఉన్నప్పటికీ జనం ఈ థ్రిల్ని బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్ కెన్యా దేశం యొక్క చరిత్ర బానిసత్వంతో నిండి ఉంది పదిహేడు పద్దెనిమిదవ శతాబ్దాల్లో ఇక్కడి వారిని బానిసలుగా చేసి వేరు వేరు దేశాలకు తీసుకువెళ్లి పని చేపించుకునేవారు దాదాపు వంద సంవత్సరాల పాటు కెన్యా బ్రిటిష్ వారి బానిసగా ఉంది డిసెంబర్ పన్నెండు పంతొమ్మిది వందల అరవై మూడున కెన్యాకి బ్రిటన్ నుండి స్వాతంత్రం వచ్చింది ఆ మరుసటి ఏడాదే వీరు వారి రాజ్యాంగాన్ని తయారు చేసుకొని గణతంత్ర దేశంగా ప్రకటించుకున్నారు ఫ్రెండ్స్ కెన్యా దేశంలో మగవాళ్ళు ఎన్ని పెళ్లిళ్ళైనా చేసుకోవచ్చు అది కూడా లీగల్గా దీనికి మొదటి భార్య కూడా అడ్డు చెప్పకూడదు అంటే ఓపిక ఉన్నోడికి ఓపిక ఉన్నంత ఈ దేశంలో అరవై ఎనిమిది భాషలు మాట్లాడుతారు కానీ ఇంగ్లీష్ మరియు స్వహేలీ ఇక్కడ ఆఫీషియల్ లాంగ్వేజెస్ డబ్బు లేకపోయినా సంతోషంగా ఉండే దేశాల జాబితాలో కెన్యా రెండవ స్థానంలో ఉంది ఇక్కడ వారు డబ్బు లేకపోయినా ఉన్న దాంట్లో చాలా హ్యాపీగా బ్రతికేస్తారు ఈ దేశంలో కట్నం కూడా ఇల్లీగల్ కాదు ఇక కట్నం పది ఆవులతో మొదలవుతుంది ఈ కట్నాన్ని మగవాళ్ళు ఆడవాళ్ళకే ఇస్తారు లైక్ కన్యాలక అన్నమాట మీకు తెలుసా కెన్యాకి చెందిన అథ్లెట్స్ ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అని మారథాన్ అయినా స్ప్రింట్స్ అయినా ఇలా విన్నర్స్ ఎక్కువ మంది కెన్యా నుండే ఉంటారు మీరు కూడా ఈ విషయంలో గాడ్ గిఫ్టెడ్ అని చెప్పాలి వీరి ఎన్యురెన్స్ పవర్ అద్భుతంగా ఉంటుంది ఇక్కడ అర్ధరాత్రి రోడ్లపైన ఇరవై నుండి ఇరవై ఐదు లక్షల మంది పరిగెడుతూ కనిపిస్తారు ఎందుకు తెలుసా ఇక్కడ అందరికీ అథ్లెట్స్ అవ్వాలనే కోరిక ఎక్కువ కెనియా దేశానికి ఆదాయం ముఖ్యంగా కాఫీ ఎక్స్పోర్ట్స్ నుండే వస్తుంది ఇక్కడ పండే మంచి క్వాలిటీ కాఫీని యూరోపియన్ కంట్రీస్కి ఎక్కువగా ఎక్స్పోర్ట్స్ చేస్తూ ఉంటారు అయితే మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా కాఫీ ఇక్కడ ఎంత పండినా సరే ఈ కెన్యా ప్రజలకు కాఫీ అంటే ఇష్టముండదు వీరు ఎక్కువగా టీ తాగడానికి లేక బియర్ తాగడానికి ఇష్టపడుతుంటారు నీకు తెలుసా కెన్యాకి చెందిన ఒక వకీల్ అమెరికా మాజీ ప్రెసిడెంట్ అయిన బరాక్ ఒబామాకి యాభై ఆవులు వంద గొర్రెలు మరియు మేకలను ఇస్తానని చెప్పాడు ఎందుకో తెలుసా అతను ఒబామాకి అల్లుడు అవ్వాలనుకున్నాడు పాపం ఆ వకీల్ కోరిక అయితే తీరలేదు కానీ ఈ వార్త ఇంటర్నెట్ లో బాగా వైరల్ అయి అతను ఫేమస్ అయిపోయాడు కెన్యా లేడీస్ ని అంటారు ఒక సర్వే ప్రకారం యూరోప్ నుండి కెన్యా చూడడానికి వచ్చే టూరిస్టులలో నలభై ఏడు శాతం మంది కెన్యాని చూడడానికన్నా ఈ అమ్మాయిలతో గడపడానికే వస్తుంటారట ఇప్పుడు అర్థమైందా మీకు కెన్యా వెళ్ళడానికి అసలైన కారణమేంటో టూర్ పేరుతో వార్ అన్నమాట ప్రపంచంలో ప్లాస్టిక్ బ్యాగ్స్ నిషేధంపై స్ట్రిక్ట్ రూల్స్ ఉన్న దేశం ఈ అవును వినడానికి షాకింగ్ అనిపించిన ఇక్కడ ఎవరైనా ప్లాస్టిక్ బ్యాగ్స్ అమ్ముతూ పట్టుబడితే వారికి నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష లేక ఇరవై ఐదు లక్షల జరిమానా విధిస్తారు మీరు మసాయి ట్రైబ్స్ గురించి వినే ఉంటారు మీరు వారి ప్రత్యేకమైన జీవన శైలి కల్చర్కి ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయ్యారు ఎక్కువ శాతం మసాయి జాతి వారు సెరంగ్రిటీ మరియు అంబుసోలి లాంటి రిజర్వ్ ఫారెస్ట్లో ఉంటారు కెన్యా మరియు టాంజానియాలో వీరి సంఖ్య మొత్తం పది లక్షల వరకు ఉంటుంది ఈ తెగకు చెందిన వారు ఎటువంటి గవర్నమెంట్ చట్టాలను ఫాలో అవ్వరు వారు పెట్టుకున్న కొన్ని ప్రత్యేకమైన నియమాలపైనే వీరు జీవితాన్ని కొనసాగిస్తారు ప్లాస్టిక్తో పాటు ఇంకొక విషయం కూడా మిమ్మల్ని ఇక్కడ డేంజర్లో పడేస్తుంది అదే హంటింగ్ చేయటం ఇక్కడ మీరు జంగల్ సఫారీని చక్కగా ఎంజాయ్ చేయవచ్చు కానీ ఏదైనా జంతువుపై దాడి చేస్తే మాత్రం మీరు జీవితకాలం ఇక్కడ జైల్లో గడపాల్సిందే కెన్యా దేశం యొక్క రాజధాని మరియు ఈ దేశంలోని అతిపెద్ద నగరం నైరోబి ఇక్కడ కూడా మీకు ఎటువంటి గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్ ఉండదు మీకు నైట్ లైఫ్ అంటే ఇష్టమైతే నైరోబీలో మీరు బాగా ఎంజాయ్ చేయవచ్చు ఇక్కడ ప్రతి వంద మీటర్లో ఏదో ఒక నైట్ క్లబ్ ఉంటూనే ఉంటుంది ఇక్కడ అమ్మాయిలు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు ఈజీగా మీకు ఫ్రెండ్స్ అయిపోతారు కాకపోతే ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వాళ్ళతో మీరు ఎంతసేపు డాన్స్ చేయగలరు అనేది వాళ్ళైతే అలసిపోరు మీరు తప్పకుండా అలసిపోతారు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ భూమి మీద మొట్టమొదటిసారిగా మనిషి ఎక్కడి నుండైనా వచ్చాడు అంటే అది కెన్యా నుండే అని సైంటిస్టులు చెబుతున్నారు ఈ భూమిపై అత్యంత పురాతనమైన మానవ అస్థిపంజరం ఈ దేశంలోనే దొరికింది ఈ దేశాన్ని విజిట్ చేసిన మొట్టమొదటి అమెరికా రాష్ట్రపతి ఎవరో మీకు తెలుసా ఆలోచించండి ఎస్ ఎవరో కాదు బరాక్ ఒబామా ఆయనకు ముందు ఆ తర్వాత కూడా ఏ రాష్ట్రపతి కెన్యాకు వెళ్ళలేదు ఫ్రెండ్స్ కెన్యా మరియు మరొక ఆఫ్రికా దేశమైన తునీషియాలో జనానికి ఒక నమ్మకం ఉంది వీళ్ళ నమ్మకం ప్రకారం చేపలకు ఎటువంటి చెడు దృష్టినైనా పోకటే శక్తి ఉంది అందుకనే వీళ్ళు ఇల్లు కట్టుకునేటప్పుడు చేపల ఎముకలు బార్డర్ లో పెడతారు ఇలా చేయడం వల్ల ఎటువంటి చెడు దృష్టి వారి ఇంటికి తగలదని వీరి నమ్మకం కెన్యాలోని నేషనల్ పార్క్స్ ప్రపంచ వ్యాప్తంగా ప్రఖ్యాతి పొందాయి ఇక్కడ నైరోబి నేషనల్ పార్క్ టూరిస్టులలో బాగా ఫేమస్ ఇది రాజధాని నగరం మధ్యలో ఉంటుంది మసాయి మార్వా రిజర్వ్ అలాగే అంబసలి ఫారెస్ట్ రిజర్వ్ సింహాలు ఏనుగులు చిరుతలు లాంటి ఎన్నో జంతువులకు నివాసం నైరోబి తర్వాత ముంబస అనేది ఇక్కడ రెండవ అతిపెద్ద నగరం ఇక్కడ స్థానికులతో పాటు భారతీయులు అరబ్లు మరియు యూరోపియన్స్ కూడా ఉంటారు ఈ నగరం అందమైన బీచ్లకు కు అలాగే ఓల్డ్ టౌన్ మరియు ఫోర్ట్ జీసస్ వంటి చారిత్రాత్మక ప్రదేశాలకు పేరుగాంచింది కెన్యా ఒక కరెన్సీ షిల్లింగ్ ఇక్కడ ఒక షిల్లింగ్ అంటే మన కరెన్సీలో అరవై ఐదు పైసలకు సమానం అంటే తక్కువ డబ్బుతో కూడా ఇక్కడ బాగా ఎంజాయ్ చేయవచ్చు కెన్యా మరియు నైరోబీ గురించి ఇంకొక చెప్పదగ విషయం ఏంటంటే ఇక్కడ డే టైం కొంచెం సేఫ్ కానీ నైట్ టైం బాగా డేంజర్ కాబట్టి మీరు ఇక్కడ నైట్ టైం బయటకు వెళ్లకుండా ఉండటమే మంచిది ఒకవేళ వెళ్ళాలంటే కూడా ఖచ్చితంగా లోకల్స్ ఎవరైనా మీరుతో ఉండేలా చూసుకోండి నైరోబిలోని కొన్ని ప్రాంతాల్లో క్రైమ్ రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది ఇక్కడ టూరిస్టులను కిడ్నాప్ చేయడం లూటీ చేయడం నేటికి కూడా చాలా కామన్ విషయం కెన్యాలో వ్యభిచారం నిషిద్ధం అయినప్పటికీ అనాధికారికంగా ఇక్కడ ఒక లక్ష ముప్పై వేల మంది వేషాలు ఈ వృత్తిలో ఉన్నట్లు సమాచారం ఈ దేశంలో అమ్మాయిలు పదహారు ఏళ్లకే తమ కన్యత్వాన్ని కోల్పోతున్నట్లు సర్వేలు తెలియజేస్తున్నాయి చూసారు కదా ఫ్రెండ్స్ కెన్యా దేశం గురించి నమ్మలేని నిజాలు ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి